Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So నా వీడియోస్ అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో నేను వీడియో పెట్టగానే వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి అయితే వీడియో అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈరోజు టాపిక్ ఏంటంటే ఛానల్ monitaization అయ్యిందనమాట. నా ఛానల్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, ఛానల్ సబ్స్క్రైబర్స్ అయ్యారు నీకు చాలామంది, ఛానల్ monitaization అయ్యిందా, డబ్బులు వస్తున్నాయా అనేసి చాలా క్వశ్చన్స్ అనమాట. ఎక్కడికి వెళ్ళినా నాకు అదే క్వశ్చన్స్ వస్తున్నాయి అన్నమాట. ఫోన్లో ఎవరైనా అడుగుతున్నారనమాట, అదే టాపిక్ అడుగుతున్నారనమాట. సో నాకైతే ఛానల్ అయితే monitaization అయితే అయ్యింది. బట్ ఇంకా నాకు మాత్రం ఇంకా ఆ పేమెంట్ అనేది అయితే ఇంకా రాలేదన్నమాట. సో ఛానల్ monitaization అవ్వడం అనేది కూడా ఒక చాలా ప్రాసెస్ ఉంటుందండి. సో నాకైతే ఫస్ట్ అయితే మనం వీడియోస్ బాగా పెట్టిన తర్వాత మనకి సబ్స్క్రైబర్స్ 1000 సబ్స్క్రైబర్స్ రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఛానల్ monitaization కావాలంటే 1000 సబ్స్క్రైబర్స్ రావాలి అండ్ వాచ్ అవర్స్ వచ్చేసి 4000 వాచ్ అవర్స్ రావాలన్నమాట. సో 4000 వాచ్ అవర్స్ వస్తే అప్పుడు మనకి మన ఛానల్ అయితే monitaization అయితే అవుతుందన్నమాట. సో మనకి అప్పుడు ఒకటి వస్తుందన్నమాట, మనకి మెయిల్ ఇలా మీ డీటెయిల్స్ ఇవ్వండి అనేసి వస్తుందన్నమాట. ఇంకా మనకి ఫోన్లోనే మెసేజ్ వస్తుందన్నమాట. సో అది చూసుకొని మనము ఇంకా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర లేదా మనకి యూట్యూబ్ గురించి తెలుసుకోనో ఎక్కడో చూసి ఇంకా మనమైతే అది ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి ఇంటికి ఇంకా మనకి పిన్ కోడ్ అనేసి ఒకటి వస్తుంది అనమాట. సో మనకి అది పోస్ట్లో పంపిస్తారు. సో నాకు కూడా పోస్ట్లోనే వచ్చిందనమాట. సో అది నేను అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి ఇంకా మనకి వాళ్ళే కోడ్ పంపిస్తారు. సో అదే డీటెయిల్స్ అన్నీ మనం ఎంటర్ చేయాలన్నమాట. సో నాదైతే ఛానల్ అయితే monitaization అయితే అయ్యింది. ఇంకా ఏ విషయమైనా మీతోటే షేర్ చేసుకుంటాను కదండి నేను. ఇంకా కాకపోతే చెప్పాను కదా, నా వీడియోస్ చేయడం కుదరట్లేదు. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి అదే అనమాట. సో ఇప్పుడు కూడా బాబు పడుకున్నాడు, పడుకోబెట్టేశాను బాబుని, అందుకనేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో చాలా కష్టం అండి అసలు.
చిన్న ఉన్నాడు కదా బాబు, సో చాలా కష్టం. అప్పుడైతే రిషి ఒక్కడే ఉన్నాడు, పెద్దగా ఉండే స్కూల్కి వెళ్ళిపోయేవాడు కాబట్టి వీడియోస్ బాగా చేసేదాన్ని. ఇప్పుడు బాబుని చూసుకోవాలి, ఇంట్లో వర్క్ చూసుకోవాలి, ఇంకా అన్నీ ఉంటాయి కదా చూసుకోవాలి. సో వీడియోస్ బాబుని చూసుకోవడం వల్ల ఇంకా వీడియోస్ పెట్టడం తగ్గిపోయిందనమాట. ఛానల్ అయితే monitaization అయితే అయ్యిందనమాట. సో 100,000, సారీ నాకు 100 100 అనే వస్తుంది ఊరికే ఊరికే. 1000 సబ్స్క్రైబర్స్ కావాలి అనేసి ఇది కొత్తగా పెట్టారనమాట యూట్యూబ్లో రూలు. అంతకుముందు వేరేగా ఉండే అనమాట. నాకు 1000, ఇంకా నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. 1000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనకి ఓన్లీ 1000 సబ్స్క్రైబర్స్ అయితే సరిపోదండి, వాచ్ అవర్స్ కూడా కావాలి కదా మనకి. సో వాచ్ అవర్స్ కూడా వచ్చేసి 4000 వాచ్ అవర్స్ కావాలండి. ఒకటి కాదు రెండు కాదు, 4000 వాచ్ అవర్స్ టైం కూడా కావాలి కదా. సో అది కూడా నాకు అయిపోయిందనమాట. అయిపోయి ఇంకా ఛానల్ అయితే monitaization అయితే అయ్యిందనమాట. సో చాలామంది అడిగారనమాట. సో అంటే నా ఛానల్ మనీ రావడానికి రెడీగా మాత్రం ఉందన్నమాట. సో ఇదన్నమాట టాపిక్ వచ్చేసి. మీరు అడిగిన క్వశ్చన్కి నా ఆన్సర్ వచ్చేసి ఇప్పుడు అందరికీ దొరికింది అనుకుంటున్నాను. ఇంకా డబ్బులు అయితే ఇంకా రావట్లేదన్నమాట. సో monitaization అయితే అయ్యిందనమాట ఛానల్ వచ్చేసి. సో నెక్స్ట్ ఇంకా మనము వీడియోస్ పెడతా ఉండాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది దానికి. సో కొత్త వారికి, బిగినర్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనేసి చేశాను. అండ్ నాకు చాలామంది అడుగుతున్నారు కదా, సో వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ వీడియో అందరికీ చెప్పలేక ఇంకా నేను వీడియో చేయాలని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఛానల్ monitaization అయితే అయ్యింది. సో హ్యాపీ అనమాట. సో ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లనే. మీరు అసలు నాకు ఇంత అసలు సపోర్ట్ చేస్తారనుకోలేను. సో ఒక సబ్స్క్రైబర్ అసలు పెరగాలంటేనే ఎంతో వెయిట్ చేసేదాన్ని అనమాట నేను. సో ఛానల్ ఇంత మంచిగా గ్రోత్గా అవ్వడానికి రీజన్ వచ్చేసి ప్రతి ఒక్కటి అన్నింటికి నాకైతే మీరే అనమాట. Thank you so much అండి. నా ఛానల్ని చూసేవాళ్ళు, నన్ను ఫాలో అయ్యేవాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much. And ఇంకా ఛానల్ అయితే monitaization అయితే అయిపోయిందనమాట. చాలా హ్యాపీ అనమాట నేను కూడా. అండ్ మీకు కూడా వెరీ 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 thanks అనమాట. ఎన్ని థ్యాంక్సెస్ చెప్పినా కూడా సరిపోదనమాట. సో ఇదనమాట టాపిక్ వచ్చేసి. ఛానల్ అయితే monitaization అయింది. కానీ దాని వెనకాల ఉన్న అంత సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం అంటే మనం ఎంత కష్టపడాలంటే అండి, చాలా కష్టపడాలి. కష్టం లేనిది ఏది ఊరికే రాదు. ఈజీగా ఛానల్ monitaization అయిపోయింది, ఈజీగా సబ్స్క్రైబర్స్ వచ్చేసారు అనేసి అనుకుంటాం. కానీ ఆ వీడియోస్ చేయడము, ఎడిటింగ్ చేయడము, దాని వెనకాల ఉన్న ప్రాసెస్ అయితే చాలా ఉంటుంది అసలు. సో చాలా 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 నేర్చుకోవాలి కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు. నేను అంతే అండి, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఏం అర్థం కాలేదన్నమాట స్టార్టింగ్లో అసలు. సో అలా వీడియోస్ పెడుతూనే ఉన్నానన్నమాట. సో కొత్త వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది అనేసి ఇంకా అనుకుంటున్నాను. ఇంకా అసలు ఏం జరిగింది, ఎంత స్ట్రెయిన్ అయ్యాను, వీడియోస్ అన్నీ పెట్టాను. తర్వాత నాకు monitaization అయ్యే మూమెంట్లో ఇప్పుడు అయ్యింది అని చాలా హ్యాపీగా చెప్పుకుంటున్నాను. కానీ monitaization అయ్యే వరకు వెళ్ళి మళ్ళీ రివర్స్ వచ్చింది నా ఛానల్. సో ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అనమాట. ఇంకా వీడియోస్ పెట్టకపోవడం వల్ల మొత్తం అంతా ఎస్టిమేటెడ్ రెవెన్యూ మొత్తం తగ్గిపోయిందనమాట. ఇంకా సబ్స్క్రైబర్స్ తగ్గిపోయారనమాట. సో ఇవన్నీ ఇంకా నేను అంటే ఇంకా నా చేతులారా నేను చేసుకోవడం అన్నది కాదు, కానీ ఒక విధంగా అలాగే అనుకోవాలి. ఎందుకంటే మనం వీడియోస్ పెట్టకపోతే, మంచి కంటెంట్ ఇవ్వకపోతే వీడియోస్ ఎవరు చూడరు కదా అండి. సో అలా అని చెప్పేసి ఇంకా వీడియోస్ కూడా పెట్టకపోవడం వల్ల మెయిన్ రీజన్ వచ్చేసి వీడియోస్ కరెక్ట్గా పోస్ట్ చేయకపోవడం వల్ల ఇంకా నాకైతే అలా జరిగింది. ఇలా కొత్త వారు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే ఆలోచన ఉన్నవారు, చేయాలనుకున్నవారు, చేస్తున్నవారు, సబ్స్క్రైబర్స్ ఇంకా 1000 కాని వారు మాత్రం ఇలాంటి మిస్టేక్స్ చేయకండి. డైలీ వీడియోస్ అయితే తప్పకుండా పెట్టండి. తప్పకుండా మీ ఛానల్ మంచి రీచ్గా వెళ్ళిపోతుంది. మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ పెట్టండి. మంచిగా మనం మంచి కంటెంట్ ఇస్తేనే వాళ్ళు వీడియోస్ చూస్తారు. ఉత్తగా వీడియోస్ ఎవ్వరు చూడరండి. అండ్ మనం వీడియో చేయడం ఒకటైతే దాని వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది అబ్బా, అది ఇంకా పెద్ద అన్నమాట. మనం వీడియో చేసి ఏదో పోస్ట్ చేసాం, మనం చూసే వాళ్ళకి మనం ఒకటి వీడియో చూస్తాం ఒకరిది, చాలా సరదాగా అనిపిస్తుంది, బాగా చేశారు అనేసి ఇలా అనుకుంటాము. కానీ వాళ్ళు ఎంత కష్టపడితే దానికోసం వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తే అది అంత బాగా మనకు కనిపించింది వీడియో అనేసి మనం చేస్తే మనకు అర్థమవుతుంది అనమాట. సో నాకు అలాగే అర్థమైందనమాట, అందుకనేసి చెప్తున్నాను. సో చాలా కష్టం అండి. అందులో ఈ పిల్లల్ని, ఫ్యామిలీని మెయింటైన్ చేస్తూ మనం ఈ వీడియోస్ చేస్తూ చేయాలి పిల్లల్ని పట్టుకొని, మరి నాలా చిన్న పిల్లల్ని పట్టుకొని చేయాలి అంటే చాలా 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 కష్టం. బట్ ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి మాత్రం బెటర్ అనమాట. ఎందుకంటే ఇంటి నుంచే వీడియోస్ చేసుకోవచ్చు, ఇలా ఖాళీ టైంలో ఫ్రీ టైంలో చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి ఐడియానే నేను చెప్తాను, ప్రిఫర్ చేస్తానన్నమాట. బట్ ఒక మంచి కంటెంటా, మీకు ఇష్టమైన కుకింగ్ ఇష్టమా మీకు, లేదంటే వ్లాగ్స్ ఉంటాయి కదా కొన్ని జర్నీ వ్లాగ్స్, సో అలాంటివి ఎలాంటిదైనా సరే కంటెంట్ మాత్రం మంచిగా ఉండాలన్నమాట. సో అలా అయితేనే మన ఛానల్కి మంచి గ్రోత్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ అవర్స్ కూడా వస్తాయి అన్నమాట. సో వీడియోస్ పెట్టి ఆపేయకూడదండి. అండ్ ఇదొకటి కూడా గుర్తుపెట్టుకోండి, వీడియోస్ పెట్టి ఆపేయకూడదు. నేను చేసిన మిస్టేక్ అదే అనమాట. వీడియోస్ పెట్టి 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 సడన్గా ఆపేసాను. దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ మొత్తం తగ్గిపోయారు, వాచ్ అవర్స్ మొత్తం తగ్గిపోయాయి. తగ్గిపోయిన వాచ్ అవర్స్ని సబ్స్క్రైబర్స్ని తీసుకురాలేమండి, చాలా కష్టము. ఎంత కష్టపడి స్టార్టింగ్లో అయితే ఎంత కష్టపడి నేను సబ్స్క్రైబర్స్ని తెచ్చుకున్నానంటే చాలా వీడియోస్ పెట్టాను. సో తర్వాత వెళ్ళిపోయేసరికి కానీ సిచ్యువేషన్ ఏం చేసేలాగా లేదనమాట. వెళ్ళిపోయాక చాలా బాధపడ్డానమాట. సో చాలా సాడ్గా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా బాధ కలుగుతుంది కదా ఎవరికైనా. సో నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. ఇంకా లేదు మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఇంకా ఓకే ఇప్పుడైతే ప్రజెంట్ ఓకే కదా, నేను ఓకే కదా అనేసి ఇంకా మళ్ళీ అయితే మొదలుపెట్టానమాట. ఆ మూమెంట్లోనే నాకు ఇంకా సపోర్ట్ కూడా ఇచ్చారనమాట, చెయ్యు ఏం కాదు మళ్ళీ చెయ్యు అనేసి. ఆ మూమెంట్లో ఇంకా మళ్ళీ వీడియోస్ అయితే చేయడం స్టార్ట్ చేశాను. సో మనం ఒకసారి సోషల్ మీడియాలోకి దిగిన తర్వాత ఎవరో ఏమనుకుంటారు, సో అలా వీడియో పెడితే చేసి పెడితే ఎవరు ఏమనుకుంటారో, ఇలా వీడియో చేసి పెడితే ఎవరు ఏమనుకుంటారో అనేది మాత్రం మైండ్లోకి నుండి తీసేయాలండి. మనకేమనిపించింది, మనం ఎలాంటి వీడియోస్ చేయాలనుకుంటున్నాము, ఎలాంటి కంటెంట్ మనము ఇవ్వాలనుకుంటున్నాము మనము అనేసి మాత్రం ఆలోచించాలి. ఇంకా ఎలాంటి కామెంట్స్ పెట్టినా మనకు మనము అయ్యో ఇలాంటి కామెంట్ పెట్టారేంటి అనేసి బాధపడొద్దు, ఇంకా ఫీల్ అనేది కావద్దు అనమాట. అలాంటి అంత గుండె ధైర్యం ఉండాలన్నమాట ఇంకా చెప్పాలంటే. సో ఇంత గుండె ధైర్యం ఉండాలన్నమాట. సో మళ్ళీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా ఉండాలి, తప్పకుండా సపోర్ట్ ఉండాలి. నాకు మా హస్బెండ్ సపోర్ట్ ఉందన్నమాట, తప్పకుండా కంపల్సరీ ఉందన్నమాట.
నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను అనేసి అంటే తప్పకుండా నాకు మా వారు ఓకే చెయ్యు, ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఓకే నీ ఇష్టం, నీ ఇంట్రెస్ట్. మామూలుగా నేను రీల్స్ అలా చేసేదాన్ని, టిక్ టాక్ ఉన్నప్పుడు చేసేదాన్ని అనమాట. రిషి చిన్న ఉన్నాడు అప్పుడు. సో అప్పుడు కూడా నేను ఇంట్లోనే ఉంటున్నాను అనమాట. రిషి చిన్న ఉన్నాడు. సో అప్పుడు నేను టిక్ టాక్ ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను వీడియోస్. మామూలుగా టిక్ టాక్లో చేసేదాన్ని నేను వీడియోస్. ఇంకా తర్వాత తర్వాత ఇంకా యూట్యూబ్ నేను ఎలా స్టార్ట్ చేస్తాను అనేసి ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట. ఒక చిన్న వీడియో పెట్టాను, రిషి బర్త్డే వీడియో అనమాట. అది కూడా రిషి థర్డ్ బర్త్డే వీడియో ఒక షార్ట్ పెట్టాను అనమాట. అలా అలా ఇంకా కుకింగ్, ఇంకా వంటలు, ఇంకా అన్నీ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు మేబీ బాగా ఇంట్రెస్ట్ పెట్టి ఉంటే నా ఛానల్ అప్పుడే monitaization అయిపోయేదేమో. బట్ నేను అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఇది కూడా నేను చేసిన మిస్టేకే అనమాట. సో ఇంట్రెస్ట్ పెట్టక నార్మల్గా వీడియోస్ పోస్ట్ చేశాను. అప్పుడప్పుడు పోస్ట్ చేసేదాన్ని అనమాట. డైలీ పోస్ట్ చేసేదాన్ని కాదు. అట్లీస్ట్ వీక్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ కూడా పోస్ట్ చేసేదాన్ని కాదు. అలా నార్మల్గా ఒక నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అనేసి అంటే యూట్యూబ్ ఛానల్ ఉంది అన్నట్టుగా మాత్రం ఉండేది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను రిషి కొంచెం పెద్దగా అయిన తర్వాత వీడియోస్ అనేవి పెట్టడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు వీడియో ముందుకు రావాలంటే పెద్ద భయం ఉండేదన్నమాట. నాకు ఇలా మాట్లాడాలి అని అంటే పెద్ద భయం ఉండేదన్నమాట. అమ్మో అనేసి అనిపించేదన్నమాట. సో ఈ ఫియర్ కూడా ఉండొద్దన్నమాట. సో ఈ ఫియర్ కూడా ఉండొద్దు. ఎవరైనా కుకింగ్ వీడియోస్ అయితే మనం ఫేస్ కనిపించకుండా చేయొచ్చు. బట్ ఇంకా వ్లాగ్స్, షాపింగ్ వ్లాగ్స్ ఇంకా చాలా ఉంటాయి కదా, మనం వెళ్ళిన వ్లాగ్స్, ఇంకా టెంపుల్స్ అనేసి ఇంకా చాలా చేస్తాం కదా. సో అలాంటి వాటిల్లో మనం మన ఫేస్ కనిపించకుండా మనం వీడియోస్ చేయాలి అంటే ఓ నడవదు కదా అండి, అలా కుదరదు కదా మనకి. సో కాబట్టి తర్వాత నాకు సపోర్ట్ ఇచ్చారనమాట. అలా ఫేస్ కనిపించకుండా చేయాలి అనేసి భయమేస్తుంది నాకు అనేసి అంటే, లేదు నువ్వు ఫేస్ కనిపించి చెయ్యు, తప్పేముంది, నువ్వు చేస్తున్న కుకింగ్ కానీ ఏ వీడియోలో కానీ నీ ఫేస్ కనిపించేలాగానే చెయ్యు, ప్రాబ్లం ఏముంది అనేసి ఇంకా మళ్ళీ నాకు బూస్టప్ చేస్తే ఇంకా మళ్ళీ అలా స్టార్ట్ చేశాను అనమాట నేను. సో చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. ఇంకా ఇంట్లో వాళ్ళ సపోర్ట్ చెప్పాను కదా అండి, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ తప్పకుండా ఉండాలి. సో ఇప్పుడు నాకు ఎక్కడికి వెళ్ళినా ఒక గుర్తింపు అనేసి ఉందన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా యూట్యూబ్ అక్క, యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ అక్క అనేసి అంటారు. యూట్యూబ్ హాయ్ ఫ్రెండ్స్ అనేసి చెప్తారు అందరూ. సో ఇదన్నమాట. సో ఇలా స్ట్రగుల్స్ పడుతూ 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 లేస్తూ పడుతూ లేస్తూ నేనైతే పడుతూ లేస్తూ అయితే కింద అప్ అండ్ డౌన్స్ అయితూ వచ్చాను. ఒకటి ఊరికే సక్సెస్ కాదండి, ఏదైనా మనం కష్టపడాలన్నమాట అని మాత్రం నాకైతే బాగా అర్థమైందనమాట. ఏది ఊరికే రాదు మనకి, కష్టపడితేనే వస్తుంది. ఇంట్లో కూర్చొని నేను సింపుల్గా చేస్తాను అన్నట్టుగా ఉండవద్దనమాట. ఇంకా మనం చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, సంతోషంతో పాటే కష్టాలు ఉంటాయి అన్నమాట, కష్టాలతో పాటే సంతోషాలు ఉంటాయి అన్నమాట. అది ఆఫ్ ఇది ఆఫ్ ఉంటుంది లైఫ్లో అనేసి నాకైతే అర్థమైందనమాట. సో బిగినర్స్ అయితే ఈ వీడియో చూస్తే చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు దొరికినట్టు అవుతుంది. తప్పకుండా వీడియో ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా కొత్తగా ఎవరైనా థంబ్నైల్ చూసి వచ్చిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని. ఇంకా చెప్పేది ఏముందండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా కంటెంట్ కనుక నా ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇస్తుంది అనేసి అనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా వీడియో అయితే చాలామందికి వెళ్ళిపోతుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అనేసి కోరుకుంటాను అనమాట. అందుకే లాస్ట్లో ఎప్పుడు చెప్తా ఉంటాను, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అనేసి చెప్తా ఉంటాను అనమాట. సో ఇదనమాట వీడియో వచ్చేసి. నా ఛానల్ అయితే monitaization అయితే అయ్యిందనమాట. ఇంకా monitaization విషయం గురించి కానీ, యూట్యూబ్లో ఎలాంటి విషయం గురించి కానీ, ఏదైనా మీకు రాకపోతే బిగినర్స్కి ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏదైనా సరే మీకు ఎలాంటిదైనా సరే ఇది కావాలక్క నాకు ఇలా ఇలా చేయడం తెలియట్లేదు, ఎలా చేయాలి అనేసి మీరు నాకు కామెంట్ చేయండి. తప్పకుండా మీకైతే నేనైతే తప్పకుండా ఎలా చేయాలి ఏంటి అనేసి ప్రాసెస్ అయితే నేను తప్పకుండా చెప్తాను. సో ఇదన్నమాట వీడియో వచ్చేసి. మళ్ళీ తప్పకుండా మీతోటే షేర్ చేసుకుంటాను ప్రతి ఒక్కటి. అండ్ వీడియోస్ చూస్తూ ఉండండి అందరూ. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందరూ కోరుకోండి, నెక్స్ట్ ఇంకా మంచిగా ఛానల్ రీచ్ కావాలి నాది అనేసి కోరుకోండి. Thank you friends. ఇంకా ఏం లేదు చెప్పడానికి, ఇదనమాట వీడియో వచ్చేసి. Thank you watching this video friends. Bye bye.